మానవుడికి ఎన్ని తెలివితేటలు ఉన్నా వాటికి తోడు అదృష్టం కూడా ఉండాలి. వ్యక్తికి అదృష్టం తోడైతే అన్నిటిల్లో విజయాలు సాధిస్తాడు. నిజానికి మానవుడి జీవనంపై వాస్తు ప్రభావం, జాతక ప్రభావం అధికంగా ఉంటుంది. కొందరికి వారి జన్మ నక్షత్రం ప్రకారం అదృష్టం కలిసి వస్తుంది. హఠాత్తుగా ధనవంతులుగా మారిపోతారు. ఈ అదృష్టం అనేది ఒక్కో సమయంలో ఒక్కో రీతిలో ఉంటుంది. అది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనల్ని అదృష్టవంతులను చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ప్రతి వ్యక్తి కూడా పూజలు చేస్తూ ఉంటాడు. ఆ తల్లి అనుగ్రహం పొందితే కటిక దరిద్రం అనుభవించే వాడైనా సరే ధనవంతుడిగా జీవించాల్సిందే. కాబట్టి ఆ తల్లి కటాక్షం కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మంగళవారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసినట్లయితే తప్పక లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని పండితులు చెప్తున్నారు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దీనికి సకల దరిద్రాలు పారద్రోలే శక్తి కూడా ఉంది. మంగళవారం రాత్రి ఉప్పును తీసుకుని ఎరుపు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మరియు ఈ మూటను డబ్బు దాచే ప్రదేశంలో బీరువా, లాకర్ వాటిల్లో పెట్టుకుంటే తప్పక మీ గృహంలో డబ్బు వృద్ధి చెందుతుంది. అలాగే కొద్దిగా ఉప్పును తీసుకొని ఒక చిన్న గాజు పాత్రలో పెట్టి బాత్రూంలో పెడితే వాస్తు దోషం తొలగిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా వాస్తు ప్రభావం బాత్రూంలోనే ఉంటుంది. మనం ఇంటిని రోజు శుభ్రం చేస్తూ ఉంటాం. శుభ్రం చేయని ప్రదేశాలు ఉంటాయి. వాటికి సాంబ్రాణి లాంటివి వేయటం చాలా మంచిది. జ్యోతిష్యం ప్రకారం ఉప్పు రాహుకేతువులకు ప్రతీక కాబట్టి ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి ఇంట్లో ఈశాన్య మూల ఈ గిన్నెను పెడితే నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. వారానికి ఒక్కసారి ఆ ఉప్పును మార్చాలి. ఇలా చేస్తే క్రమంగా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే పెట్టాలి. అలా కాకుండా లోహంతో చేసిన పాత్రలలో కానీ స్టీలు పాత్రలో కానీ పెట్టకూడదు. ఎందుకంటే ఇనుప లోహం శనికి ప్రతీకగా చెప్తూ ఉంటారు కాబట్టి ఉప్పు ఇనుము కలిపి పెట్టడం మంచిది కాదు. దీనివల్ల గృహంలో అనారోగ్య సమస్యలతో పాటు డబ్బు సమస్యలు కూడా తలెత్తుతాయి. లక్ష్మీదేవి మన గృహంలోనికి ప్రవేశించదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్త పాటించాలి. అలాగే ఎవరి దృష్టి ప్రభావం మీపై పడకుండా ఉండాలి అంటే పౌర్ణమి ముందు రోజు ఒక ఎర్రని సీసాలో ఉప్పు వేసి నీరు పోసి బల్బు పెట్టి ఉత్తరం వైపు దీన్ని పెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే ఉప్పులోని నీరు అంతా ఎలా తరిగిపోతూ ఉంటుందో మీకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.